హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఇంకా అందరం కలిసి ఈవినింగ్ బయట వెళ్తున్నామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? అనంతపురంలో ఉన్న సప్తగిరి సర్కిల్కి. ఎందుకు అనుకుంటున్నారా? ప్రతి ఇయర్ అక్కడ వినాయకుని పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. అక్కడ ముందర డెకరేషన్ కానీ చాలా బాగా ఉంటుంది. ప్రతి చాలామంది జనాలు అయితే వస్తారు. చాలా ఫుల్ రష్గా ఉంటుందండి. ఇదైతే మా ఈ వీధి ముందర పెట్టిన వినాయకుడు అనమాట. చాలా బాగా డెకరేషన్ చేశారు కదా, పిల్లలే చేశారనమాట. ఇంకా మేమైతే సప్తగిరి సర్కిల్కి బయలుదేరేస్తాము. ఇక్కడ చూసారా ఎలా ఉందో, ఒక తిరునాళ్ళలాగా ఉంది. చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. చూసారా ఈ చుట్టుపక్కలంతా ఎంత బాగుంటుందో. ఇంకా నైట్ వెళ్ళాలి, చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా లైటింగ్స్కి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా గోపురం లాగా కనిపిస్తున్నదే అక్కడే అనమాట వినాయకుడు ఉండేది. ఇక్కడ ముందరంతా ఉండేది క్యూ అనమాట. ఈ క్యూలో వెళ్ళి వినాయకుడిని దర్శించుకుని వస్తారు అందరూ. అయితే ఫుల్ రష్ అండి, చాలా మంది జనాలు వస్తారు. ఇంకా ఎయిట్ నైన్కి అయితే అసలు ఇంక చాలా మంది వస్తారనమాట. ఇంక మేము ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాము, ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా ఇక్కడైతే నేను లోపలైతే ఏం షూట్ చేయలేదండి, ఫుల్గా ఉన్నారు జనాలు. ఇంకా ఇక్కడ ముందర చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో, వాటర్ ఫాల్ లాగా చాలా బాగుంది. ఇక్కడ అందరూ చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక ముందర చూడండి లైటింగ్స్ చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ. ఇక్కడైతే నేను కూడా కొన్ని ఫొటోస్ దిగినాను అనమాట. ఈ వాటర్ ఫాల్ వెనకాల ఉండేదే గుడి అనమాట. అక్కడ లోపల వినాయకుడిని చాలా బాగా అలంకరించారు. లోపల గుడి కూడా చాలా బాగుందండి. అంటే ఇదంతా డెకరేషన్ అనుకుంటా నేను, వాళ్ళే డెకరేషన్ చేశారనమాట. చాలా బాగుంది చూడ్డానికైతే. ఫుల్గా అయితే జనాలు వస్తున్నారండి చాలా మంది. ఇంకా క్యూ ప్రకారం వెళ్ళాలి. ఇక్కడ చాలా మంది ఉంటే నిలిపేస్తారనమాట. చూసారా ఈ గుడి ముందర ఇక్కడ ఇలా లైటింగ్స్ పెట్టారు, చాలా బాగుంది. ఇంకా నాకు ఈ గుడి ముందర తిరునాళ్ళలాగా జరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఇది నేను సెకండ్ టైం అనమాట రావడము. నేను ఎక్కడికి వచ్చినా ఫస్ట్ చూసేది బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి చూడ్డానికి. నేను ఎక్కడికి ప్రతిసారి వెళ్ళినా బ్యాంగిల్స్ నాకు ఎక్కడైనా కొంచెం మోడల్గా కనిపిస్తే తీసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా తిరునాళ్ళలో మా పిల్లలకి ఈ పీకలు అయితే కొనిచ్చారు. ఇంకా తిరునాళ్ళు మొత్తం వీళ్ళు ఇవి ఊపుకుంటానే ఉన్నారు. ఇంకా ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఇంకా చిన్న చిన్న క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలా అన్నీ చాలా బాగున్నాయి. కిచెన్ ఐటమ్స్ కానీ, పిల్లలకి బొమ్మలు కానీ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ నేను చూసాను. నాకు ఎక్కడికి వెళ్ళినా మనం కొనేది ముందుగా గాజులు, తర్వాత కిచెన్ ఐటమ్సే కదా. ఇక్కడ చూసారా, నేను తిన్నాలంతా తిరుగుతుంటే వీళ్ళు మసాలా బొరుగులు కొనుక్కున్నారు. కొనుక్కొని తిరునాళ్ళంతా ఆ మసాలా బొరుగులు తింటా వచ్చారనమాట నా వెనకంటి. ఇంకంటే నన్ను డిస్టర్బ్ చేయలేదనమాట, వెళ్ళిపోదాము రారా అని పిల్లలు కానీ మా ఆయన కానీ. ఇంక నేను చాలాసేపు ఇవంతా తిరిగి నాకేం కావాలో కొనుక్కున్నాను అనమాట. మరి నేను ఎక్కువ కొనుక్కునింది కిచెన్ ఐటమ్స్, తర్వాత బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ చూసారా, కిచెన్ ఐటమ్స్ చిన్న చిన్న గ్లాసుల నుంచి చాలా ఉన్నాయి. అయితే నాకు కావాల్సినవి అయితే కొన్ని కొనుక్కున్నాను అనమాట. ఇంకా ఈ తిరునాళ్ళలో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కొనుక్కుందాం అనుకున్నాను, అసలు ఎందుకు నాకు పెద్ద పెద్దగా అనిపించాయి, అంతగా నచ్చలేదనమాట. ఇయర్ రింగ్స్ కొనుక్కోలేదు, కిన్ కిచెన్ ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను. ఇంకా చూసారా, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు లైటింగ్స్తో ఎంత బాగుందో కలర్ఫుల్గా. నేను సిక్స్ థర్టీకి అలా షూట్ చేశాను అనమాట, అలా ఉంది. ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే నా సైజ్ నాకు నచ్చిన బ్యాంగిల్స్లో నా సైజ్ అస్సలు దొరకవు అనమాట. పెద్ద సైజు ఉంటాయి దాంట్లో. ఇంకా నచ్చిన కన్నా ఉంటాయి చూడు బ్యాంగిల్స్, దాంట్లో నా సైజు ఉంటాయి అనమాట. ఇంకా ఫైనల్గా నాకు నచ్చినవి కొన్ని కొనుక్కొని బ్యాంగిల్స్ ఇంక ఇంటికైతే బయలుదేరేసాము. అనంతపురానికి నాలాగా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ అనంతపురంలో ఉండే సప్తగిరి సర్కిల్లో వినాయకుడిని బాగా దర్శించుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియకుండా ఉంటే తెలుస్తుందని ఈ వీడియో షూట్ చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. See you all. Bye.